నేటి ఉదయం ఎనిమిది గంటలకు వనంతోపు అరుంధతీయ వాడలో అధికారులతో కలిసి పర్యటించిన రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి. బైపాస్ రోడ్డుకు అతి ముఖ్యమైన ఈ రోడ్డులో వాహనదారులకు ఇబ్బందులు లేకుండా చేస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి. నలభై ఏళ్లుగా ఇక్కడ నివాసం ఉంటున్న పేదవాళ్లకు కూడా ఇబ్బందులు లేకుండా చూస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి. రెండు రోజుల్లో సర్వే చేసి అధికారులు రిపోర్ట్ ఇస్తామన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ గారితో కూడా చర్చించి ఈ సమస్యకు ముగింపు పలుకుతాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక్కడ నివాసం ఉంటున్న పేదోళ్లకు నష్టం కలగకుండా మరియు వాహనదారులకు కూడా ఇబ్బంది కలగకుండా అందరితో చర్చించి ఒక చక్కటి పరిష్కారాన్ని చూపుతాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పై కార్యక్రమంలో స్థానిక division corporator Chejarla Mahesh Babu, division incharge Dara Malli, Khader Basha, Ravinder Reddy, Annangi Ramanaiah, Pichireddy, Pothuraju Ravi, Palakurthi Srinivasulu, David Raja, Ganta David, Ashok, Krishnaiah, Rambabu, Nagamuni, Kotaiah, Bhaskar Naidu, Ravindrababu, Satish, Madhusudan Rao, Vishnu, Krishna, Sudarshan తదితరులు పాల్గొన్నారు.
బైపాస్ రోడ్డుకి, మినీ బైపాస్ రోడ్డుకి అతి ముఖ్యమైన road Annamayya circle, Vanamtopu, Kondayipalem road. Annamayya circle నుంచి వనంతోపు ఏదైతే కొండాయిపాళెం బైపాస్ రోడ్డు, ఈ దారి ట్రాఫిక్ చాలా ఎక్కువైంది. ఎందుకంటే నగరంలోకి వచ్చే ప్రధాన రహదారుల్లో ఈ దారి ఒకటైంది. అయితే ఈ దారి సాలినంత వెడల్పు లేక ఈ యొక్క వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ ఈ యొక్క రోడ్లు వెడల్పు చేయాలని, ఆ రోడ్లు వెడల్పు చేయాలంటే అక్కడ కొంతమంది నిరుపేదలు దాదాపు నలభై ఏళ్లుగా నివాసం ఉంటూ ఉన్నారు. వారు కూడా నష్టపోకుండా ఆ వెనక వైపు స్థలం ఏదైనా అవకాశం ఉంటే ఇప్పించడం, లేదు ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేయటం, వీటన్నిటికి కూడా ఏదైతే బీజేపీ సోదరులు చెప్పిన మేరకి స్థానిక అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు అందరినీ తీసుకుని అటు అధికారుల్ని, రెవెన్యూ అధికారుల్ని, కార్పొరేషన్ అధికారుల్ని, హౌసింగ్ అధికారుల్ని అందరినీ తీసుకుని ఈరోజు రావటం జరిగింది. రెండు రోజుల్లో పూర్తిగా ఇక్కడ సర్వే చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, నలభై ఏళ్లుగా నివాసం ఉంటున్న పేదవాళ్ళు ఇబ్బందులు పడకుండా, అదేవిధంగా బైపాస్ రోడ్డుకి, మెయిన్ బైపాస్ రోడ్డుకి, మినీ బైపాస్ రోడ్డుకి మధ్యలో అతి ముఖ్యమైన రోడ్డులో వాహనదారులకు కూడా ఒక మంచి వాతావరణం ఉండే రీతిలో, వాహనదారులకు కూడా సౌకర్యాలు కల్పించే రీతిలో ఒక చక్కటి పరిష్కారాన్ని కనుగొనమని వారికి కూడా చెప్పడం జరిగింది.
రెండు రోజుల్లో వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాలు పరిశీలించి అటు జిల్లా కలెక్టర్ గారితో చర్చించి వీలైనంత మేర అతి త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం కోసం ముగింపు పలుకుతామని చెప్పని, ఒకవేళ ఇక్కడ సాధ్యం కాని పరిస్థితుల్లో వారికి మరెక్కడ ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వాలా దాన్ని కూడా అధికారులతో చర్చిస్తాం. ఏది ఏమైనా ఇక్కడ నివాసం ఉంటున్న పేదలకి నష్టం జరగకూడదు. అదేవిధంగా మెయిన్ బైపాస్, మినీ బైపాస్ మధ్యలో ఉన్నటువంటి ఈ దారిలో వాహనదారులకు కూడా ఇబ్బందులు లేకుండా ఉభయ తారకమైనటువంటి ఒక పరిష్కారాన్ని త్వరలోనే అందరితో చర్చించి నిర్ణయించాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.